పిల్ల మేల మనిషి పిల్ల మేల, కుక్క పిల్ల నిజమా మనిషి పిల్ల నిజమా నుంచి స్టార్ట్ అయింది కదా. మూడు ముద్దలు పెట్టిన పాపానికి పాపం నువ్వు పొద్దున వెళ్తే రాత్రి ఏ టైంకైనా రాని, అది నీకు చూపించే ప్రేమ ముందు నీ నీ మనిషి పిల్ల కూడా చూపించదు. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాకా చూపిస్తుంది మనిషి పిల్ల. వన్స్ అది బయట దాటిందా లేదా ఈడు దాటాడా ఇంకొకటికి, మనిషి పిల్ల ప్రేమ చూపించదు, సెల్ఫిష్నెస్ చూపిస్తుంది. నా పిల్ల, నా పిల్లలు, నా సంసారం, నా ఫ్యామిలీ అన్నీ నాలే, మన ఉండవు. మన నాకి మధ్యలో కుక్క పిల్ల మనిషి పిల్లకి ఉన్న తేడా ఏంటంటే నక్కగా నాలుగు తేడా ఉంటుంది. ఇది పదమూడు ఏళ్ళు బతికినా లాయల్గా బతుకుద్ది కుక్క పిల్ల. మనిషి పిల్లకి రంగులు మారుతూ ఉంటాయి ఓసరి వీళ్ళ లెక్క. పదిహేను ఏళ్ళకి ఒక రంగు, ఇరవై ఏళ్ళకి ఒక రంగు, ఇరవై ఐదు ఏళ్ళకి ఒక రంగు, ముప్పై ఏళ్ళకి ఒక రంగు, ఎప్పుడెప్పుడు చచ్చిపోతారు పేరెంట్స్ ఆస్తి మనకు వస్తుందని ఒక రంగు. ఓకే, ఈ రంగుల మధ్య ఆ జీవితంతో పోలిస్తే కుక్క జీవితం వెయ్యి రెట్లు మేలు. కుక్కతో పోలుస్తారు మనిషిని, కుక్క జన్మ అద్భుతం కంపేర్ టు మనిషి జన్మ.